Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పాత కాలపు నాటి pittu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ హాఫ్ కేజీ రైస్ అండి, శుభ్రంగా కడిగి ఒక రెండు గంటల సేపు నానబెట్టాను. ఈ వాటర్ అన్ని పోవాలంటే ఇట్లా జల్లి గిన్నెలో వడబోసుకోవాలండి. వాటర్ లేకుండా బాగా వంపేసుకోవాలా, ఇటువన్నీ ఇలా వంపేసుకోవాలా. ఇవి తడి పోవాలంటే, తొందరగా తడి పోవాలంటే ఒక క్లాత్ మీద అయినా పోసేసుకోవచ్చండి. కానీ ఇట్లా పట్టుకుంటే చేతికి అంటొద్దు చెమ్మ. ఇట్లానే పది నిమిషాలు పెట్టేసుకున్న తడి అనేది శుభ్రంగా పోతాయి. మనకి తొందరగా కావాలంటే క్లాత్ మీద పోసేసుకుంటే ఐదు ఒక నిమిషంలోనే తడి అనేది పీల్చేస్తాయి. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాం. ఇదండి ఈ విధంగా. మరి ఈ మిక్సీ పట్టినాక జల్లెడ పట్టాల్సిన అవసరం లేదండి. కొంచెము బరక బరక చేసుకున్నా కూడా చాలు. మరి మీరు మిల్లులో పట్టించుకున్న పిండితో కూడా pittu అనేది బాగా వస్తుంది. కానీ ఇది బరక బరకగుంటే ఇంకా బాగుంటది pittu అనేది. కొన్ని వాటర్ పోసుకొని క్లాత్ తడుపుకోవాలా. వైట్ వేసుకోవాలండి క్లాత్ అనేది. కలర్ వేసుకున్నాం అనుకో ఆ పిట్టికంతా ఊరిపోతుంది కాబట్టి ఈ విధంగా తడిపి గట్టిగా పిండుకోవాలా. స్టవ్ వెలిగించి ఒక హాఫ్ లీటర్ ఉంటాయి వాటరు, ఆ నీళ్ళు పోసి బాగా వీటెక్కిన తర్వాత మధ్యలో గిన్నె ఉంటుంది కదా, ఇడ్లీ గిన్నె, దాన్ని ఎత్తి ఇట్లా పెట్టుకోవాలా. కొంతమంది గిన్నెలో కూడా పెడతారు, కానీ నేను ఇడ్లీ గిన్నెలో పెడుతున్నాను. ఆవిరికి ఉడికితే చాలా బాగుంటది ఇది. మూత అయితే కటక్కుని ఉంటది కాబట్టి గిన్నె కన్నా కూడా ఇడ్లీ పాత్రలోనే బాగా ఉడుకుతుంది. ఇది ఉంది కదండి, ఇది మిక్సీకి పెట్టినాం కదా పిండి, అది కూడా ఇట్లా పోసేసుకొని, ఉండలేమి లేవు నాకు, అందుకని ఇట్లనే డైరెక్ట్గానే క్లాత్లోనే పోసేసాను. పోసుకొని పెట్టుకోవాలా. పిండి అనేది కూడా ఇట్లా అంతా కూడా ఇట్లా నొక్కినట్టు చేత్తో పెట్టుకోవాలి, అంతా ఒకటిగా పెట్టుకొని అలా అక్కడక్కడ బాగా ఉడికేదానికి మధ్య మధ్యలో ఆడక్కడక్కడ ఇట్లా స్పూన్తో గుచ్చి పెట్టుకున్నాం అనుకో లోపల కూడా బాగా పోయి ఉడుకుతుంది. ఈ క్లాత్ అనేది కూడా అంతా ఇట్లా పెట్టేసుకోవాలా. క్లాత్ చాలా బాగుంటుందండి pittu. ఇట్లా మా అమ్మ చేసేది మేము చిన్నపిల్లకాయలప్పుడు, మామూలుగా పెద్ద మనిషి అయినప్పుడే కాదు, మేము అప్పుడప్పుడు చేసుకునే వాళ్ళము. కొత్త పంట వచ్చింది అనుకో, మాకు సంవత్సరంలో సంవత్సరంలో ఒక్కసారన్నా ఇట్లా కొత్త పంట వచ్చినప్పుడు పిట్టి ఇట్లా చేస్తారండి. అందుకోసం నిమిషాలు అయిందండి పెట్టి, చూద్దాం ఉడికిందో లేదో చూద్దాం ఒకసారి. క్లాత్ కూడా ఇటు తీసుకొని చూసుకోవాలా.
ఉడికిపోయిందండి. ఒకవేళ ఉడకపోతే మీరు మళ్ళీ క్లాత్ కూడా ఇట్లా వేసేసుకొని మళ్ళీ అయినా మూత పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఇదండి, ఇది ఉడికింది కదా. ఉడికిన తర్వాత కూడా ఈ చల్లగా పోయేదాకా కూడా పక్కన పెట్టేసినాం అనుకో, అరగంట అయినా బాగుంటుందండి. అట్లయినా అర అరగంట పెట్టేసుకోవచ్చు, మన ఇష్టము, తీస్తే తీసుకోవచ్చు, ఇక పక్కనైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక పెద్ద ఎడలపాటి ప్లేట్ ఉంటే దాంట్లో పోసేసుకోవాలా. ఇట్లా అన్ని ఉండలన్నీ ఇట్లా నలుపుకోవాలా. ఒక ఐదు ఆరు యాలకులు కూడా ఇట్లా మిక్సీ కన్నా వేసుకోవచ్చు, ఇట్లా కచ్చా పచ్చ అయినా దంచి దాంట్లో వేసుకుందాం. ఇద్దండి ఐదు ఆరు యాలకులు కచ్చా పచ్చ దంచినటివి. హాఫ్ కేజీ రైస్ అయితే ఈ పిండి పెట్టాను కదా మిక్సీకి, ఇది పావు కేజీ ఉంటుందండి బెల్లము. పావు కేజీ బెల్లాన్ని సన్నంగా తురుకు తురుమేసుకోవాలా. ఎండు కొబ్బరి, ఇది ఒక కొంచెం ఎండు కొబ్బరి, మన ఇష్టము, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. వంద గ్రాములు పెసరపప్పు అండి, ఇది ఉడకబెట్టుకున్నాను. వంద గ్రాములు పెసరపప్పు ఉడకబెట్టి తింటే చాలా టేస్ట్ ఉంటుందండి పెసరపప్పు వేసుకుంటే. ఇదో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను, మన ఇష్టం, నెయ్యి ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఇట్లా మా అమ్మ చేసేది మేము చిన్నపిల్లలప్పుడు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇట్లా చేసుకొని తినేవాళ్ళము మేము. కొత్తగా ఊరి పంట పండినప్పుడు కొత్త బియ్యంతో చేస్తే చాలా బాగుంటుందని మా అమ్మ వాళ్ళు ఇట్లా చేసేవాళ్ళు. ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని తినండి మీరు కూడా ఒకసారి, చాలా బాగుంటుంది. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. Thank you అండి.